ఆలేరు నియోజకవర్గం ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి వేలాది మంది వేంచేసిన ప్రజలందరికీ ముఖ్యమంత్రి గారు ప్రేమగా మిమ్మల్ని పలకరించారు. ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు జ్యోతి వెలిగించి ఈ పండుగను శుభారంభం చేస్తారు. I request honourable CM and honourable ministers to light the lamp. ప్రజాపాలన ప్రగతి బాట, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పూదోట, మంచి మనసుల తేట, అదిగో జ్యోతి వెలుగుతోంది. తమసోమ జ్యోతిర్గమయ అన్న మాట మనకు తెలుసు. అసంతృప్తి నుండి సంతృప్తిలోకి, దుఃఖం నుంచి సుఖంలోకి, చీకటి నుండి వెలుగులోకి, అనారోగ్యం నుండి ఆరోగ్యంలోకి, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి తీసుకెళ్లే ఆ జ్యోతి మనల్ని దీవిస్తూ ఉండాలని అటు కీసరగుట్ట ఇటు యాదగిరిగుట్ట, మరి ఈ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పుట్ట అంటూ గౌరవ ముఖ్యమంత్రి, శాసన మండలి చైర్మన్ గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు అందరూ పాల్గొంటున్న ఈ జ్యోతి ప్రకాశన కార్యక్రమానికి నమస్సులు అందజేస్తోంది వేదిక.